Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? ఈరోజైతే మాస శివరాత్రి రోజు చేసిన వీడియో అండి ఇది. మాస శివరాత్రి సందర్భంగా ఇంట్లో నేను ఎలా పూజ చేసుకున్నానో అలే అలాగే మా ఊరి గుడిలో వెలిగించిన కర్పూర హారతిని అయితే చూద్దామండి. పదిహేను కేజీల కర్పూరాన్ని అయితే హారతి వెలిగించారు. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే ఎదురింటి పిన్ని గారు ఎలా పూజ చేసుకున్నారు అంతా వివరంగా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఎవరైనా మొదటిసారిగా ఈ వీడియో కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ అబ్బా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తాను. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా రోజుట్లాగే తెల్లవారుజామునే మూడున్నర కల్లా లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసేసి అంతా ముగ్గులు పెట్టి పసుపు కుంకాలతో అయితే అలంకరించేసుకొని దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఒకసారి ఆల్రెడీ దీపం పెట్టుకున్నాను, కొండెక్కింది, మళ్ళీ దీపం పెట్టుకుంటున్నాను. ఒకటే గాలండి, చల్లగాలి, వాతావరణం మారింది కదా, అల్పపీడనం అంటండి, వాయుగుండం పడిందన్నారు. అస్సలు తె ఒకటే గాలి, ఆల్రెడీ సన్న తుప్పరైతే పడి ఆగింది. ఎట్లాగో ఏంటో అనుకుంటూ ఉన్నాము, కానీ లక్కీగా కాసేపుదైతే దీపాల వరకు వెలిగినాయి. ఇంకా చుట్టూతో దీపాలు పెట్టినాక కొండెక్కిపోయినాయి అనమాట. ఇంకా సరేలే, ఇంకా ఇప్పుడు కాదు, కాస్త గాలి తగ్గాక వెలిగిద్దాంలే అని చెప్పని దీపాలన్నీ అక్కడ పెట్టేసి, ఇంకా పిన్నిగారైతే అమ్మ అలంకరణ చేసాను చూద్దు రామ్మ అంటేనే చూసా చూసొద్దామని అక్కడికి వెళ్ళానండి. చాలా చక్కగా అలంకరించారు తులసమ్మని, అలాగే విష్ణుమూర్తి స్వరూపమైన ఉసిరి చెట్టుకి చాలా చక్కగా అలంకరించి పువ్వులు పెట్టి పసుపు కుంకాలతో అయితే అలంకరించారండి. ఇంకా నేను ఇంట్లోకి వచ్చి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను, దీపం పెడుతున్నాను. వచ్చాకైతే పూజ చేసుకుంటానండి, ఎందుకంటే బయట ఆల్రెడీ సగం దీపాలు పెట్టి వచ్చేసాను కదా, మళ్ళీ దీపాలు పెట్టేసేయాలి కదండి. ఇప్పటికే ఫైవ్ అయిపోయింది టైము, అందుకని చెప్పి ముందు బయట అయితే దీపాలు పెడదామని ఇంట్లో దీపం పెట్టేసి బయటకు వెళ్ళి మళ్ళీ ఇంకోసారి ప్రయత్నిద్దామని చెప్పని మళ్ళీ వచ్చి కూర్చుంటున్నానండి. ఎట్టకేలకైతే మళ్ళీ దీపాలు అయితే వెలిగించాను. చాలా తృప్తిగా అనిపించింది మనకి. ఆ దీపాలు వెలిగిస్తూ ఉంటే ఎంతో తృప్తిగా ఉంటుంది కదండి. ఒక పాజిటివ్ ఎనర్జీ మనకైతే వస్తుంది అన్నట్టు ఫీలింగ్ అయితే కలుగుతుంది నాకు. ఇంకా అందుకోసం అని చెప్పి నేనేం చేశానంటే అండి, ముందుగా కొంచెం కర్పూరం అయితే తీసుకొని కొంచెం మంచిగా నలిపేసి అన్ని ఒత్తుల మీద వేసేసానండి. అలా ఒత్తుల మీద అంతా వేసేస్తే ఈజీగా త్వరగా వెలుగుతుంది కదా. అలా కర్పూరం వేయగానే మంచిగానే వెలిగాయండి, త్వరగానే వెలిగాయి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా గాలి కూడా కొంచెం తగ్గింది కాబట్టి మంచిగా వెలుగుతూ ఉన్నాయి దీపాలు.
తృప్తిగా అలా కాసేపు అయితే కూర్చొని నమస్కారం అయితే చేసుకొని ఇంకా మళ్ళీ అయితే ఒక్కసారి మొత్తం అమ్మవారిని అంతా కూడా మంచిగా చూపిద్దాం మీకనైతే ఇలా చిన్నగా వీడియో అయితే తీసానండి. ఇంకా ఇంతే అండి. ఇంకా ఇంట్లో అయితే పూజని వచ్చాక చేసుకుందామని చెప్పని పిన్ని గారి దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఇదిగోండి గుమ్మం దగ్గర కూడా దీపం అయితే పెట్టేసి లోపలికి వెళ్ళాను ఇందాకే. ఇదిగోండి ఒకసారి ముగ్గు అయితే చూపిద్దామని ఇక్కడ కొంచెం ఇలా అయితే వీడియో తీశాను. ముగ్గు చాలా చక్కగా వచ్చింది, చాలా బాగా అనిపించింది నాకైతేను. నాకు శుక్రవారం అప్పుడు ఆ ముగ్గు వేయటం అంటే చాలా ఇష్టం. ఎక్కువ శుక్రవారం మంగళవారం పద్మ ముగ్గే వేస్తాను. ఇంక ఇక్కడ పిన్ని గారు అయితేను ముందుగా ఉసిరి చెట్టు దగ్గర అయితే ప్రమిదలతో అయితే లక్ష్మీ దీపాలు అంటే పద్మం వేసి చుట్టూత అష్టలక్ష్ముల స్వరూపంగా భావించి ఎనిమిది దీపాలను అయితే పెట్టారండి. ఇదిగోండి ప్రమిదలు చుట్టూత రౌండ్గా పద్మం వేసి అలాగే ప్రమిదలు అయితే పెట్టారండి. నేను కూడా అలాగే ఇంటి దగ్గర పద్మం చుట్టూతా ప్రమిదలు అయితే పెట్టి దీపాలు ఎలా వెలిగించానో అలాగే పిన్నికారు కూడా ఉసిరి చెట్టు దగ్గర వెలిగించారు. అలాగే తులసమ్మ దగ్గరకు వచ్చేటప్పటికి ఉసిరికాయలో వెలిగించారండి. ఉసిరికాయల్లో అష్టలక్ష్మిలాగా అష్టలక్ష్మి జ్యోతులైతే ఉసిరికాయలతో అయితే వెలిగించారు. మనకి ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదండి. ఈ కార్తీక మాసంలో గొప్పతనం ఏంటంటే ఒక చిన్న దీపంతోనే మనం చేసిన పాపకర్మలు అన్నీ పోతాయని పురాణ కథలైతే చెప్తూ ఉన్నాయి. ఇంకా ఉసిరి దీపానికి ఉన్న గొప్పతనం అందరికీ తెలిసిందే కదండి. ఇంకా పిన్ని గారైతేను మొత్తం పూజ అంతా చేసుకున్నాక టెంకాయ ఒకే దెబ్బగా పగిలింది చూడండి. అక్కడైతే సౌండ్ కూడా మిస్ చేయకుండా అలాగే పెడుతున్నాను, వినండి మీరు కూడా. ఒక్క దెబ్బకే కొట్టేశారు టెంకాయి. ఇంకైతే కర్పూర హారతి అయితే ఇచ్చేసి నైవేద్యం అయితే సమర్పించేస్తున్నారు. చాలా తృప్తి అనిపించిందండి. నేనైతే ఈసారి ఉసిరి చెట్టుకైతే పూజ చేసుకోలేకపోయాను. ఇంకా పిన్ని గారింట్లోనే నమస్కారం చేసుకొని నేను కూడా ప్రదక్షిణాలు అయితే చేసుకున్నానండి. చాలా తృప్తి అనిపించింది. మనం అక్కడికి వెళ్ళి చేసుకోలేకపోయినా చేసేవాళ్ళని చూసి నమస్కారం చేసుకున్నా చాలంటారు, అంతే తృప్తి పడాలంటారు. నేనైతే ఈరోజు వచ్చి చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే నేను గుడికి వెళ్ళలేకపోయానని బాధపడుతూ ఉంటే ఆ ఆఫ్టర్నూన్ అయితే సిరి అయితే ఫోన్ చేసి, అత్త ఈరోజు అయితే గుడికి వెళ్దాము, మాస శివరాత్రి కదా అని. సరే సిరి వెళ్దాము, అందులో ఈరోజు కర్పూర జ్యోతి కూడా వెలిగిస్తారంట, వెళ్దాము అని అన్నానండి. ఇంకైతే నేను కూడా వచ్చి తులసమ్మకి విష్ణుమూర్తి స్వరూపమైన ఉసిరి చెట్టుకు కూడా ప్రశాంతంగా నమస్కారం అయితే చేసుకుని నేను కూడా ప్రదక్షిణాదులు చేసి నమస్కారం చేసుకున్నానండి. మనం ఎప్పుడైనా సరే దీపం వెలిగించేటప్పుడు శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధనం సంపదం శత్రుబుద్ధి వినాశనం దీపం జ్యోతి నమోస్తుతే అని నమస్కారం చేసుకొని దీపం అయితే వెలిగించాలంటండి.
ఇంకా అక్కడ పూజ అయిపోతే ఇంకా ఇంటికైతే వచ్చామండి. ఇంకా రోజు చదువుకోవాల్సినవి ఉంటాయి కదండి, అవైతే చదువుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. దానికన్నా ముందు ధూపం అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఇందాక కేవలం దీపం మాత్రమే పెట్టి తులసమ్మ దగ్గరికి మళ్ళీ వెళ్ళాను కదండి, అందుకోసమే ఇప్పుడైతే ధూపం అయితే వెలిగించి స్తోత్రాలు అయితే చదువుకుంటున్నాను. అన్నీ కూడా శివస్తోత్రం, విష్ణు స్తోత్రం అయితే వినిపిస్తాను, మీరు కూడా వినండి.
వందే శంభుముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఇలా అయితే శివాష్టోత్రం, విష్ణాష్టోత్రం, అలాగే అమ్మవారి లక్ష్మీదేవిది శుక్రవారం కదండి, అమ్మవారివి అంతా పూజ అయితే పూర్తి చేసుకొని సాంబ్రాణి అయితే వేసేసుకున్నానండి. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి, ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. ఇంకైతే గుడికి బయలుదేరామండి. ఇది గుడి దగ్గరకు వచ్చేసాము. ఇది బ్యాక్ సైడు గుడికి వచ్చేసి ఇంకా ముందుకైతే వెళ్తున్నాం. బ్యాక్ సైడ్ కూడా లైటింగ్ అది పెట్టండి కార్తీక మాసం సందర్భంగా. పక్కన అది అయ్యప్ప స్వామి గుడి అండి, ఇదేమో శివాలయము. రెండిట్లకు కూడా లైటింగ్స్ అయితే లైటింగ్స్ అయితే పెట్టారండి. అంటే కార్తీక మాసం సందర్భంగా రెండు ఆలయాలనైతే కూడా లై లైట్లతోటి విద్యుత్ దీపాలంకరణతోటి అయితే వెలిగించారు. ఇదిగోండి చూడు, వర్షం పడిందండి, అందుకే అంతా కూడా గుడి అంతా కూడా తడి తడిగా ఉంది. వర్షం పడి ఆగింది. పొద్దున్న చెప్పాను కదండి వీడియోలో, పొద్దున వీడియోలో వర్షం మూలాన గాలితోటి దీపాలు కొండెక్కినదేని అని. ఇంకైతే లోపలికి వచ్చి ఇంకైతే ఇక్కడ దీపం పెడదామని అన్నీ రెడీ చేసుకుంటుంటే ఇంతలోనే అక్కడైతే ఆ కార్తీక దీపం ఆకాశ దీపం అయితే పెడుతున్నారండి. ఇంకైతే ముందు ఆకాశ దీపం దగ్గరికి వెళ్ళి ఆకాశ దీపానికి నమస్కారం చేసుకుందాము. ఈ సంవత్సరంలో అయితే ఇదే మొదటిసారి అండి నేను ఆకాశ దీపాన్ని చూసి నమస్కరించుకోవటము.
కార్తీక మాసంలో ప్రప్రథమమైనది మెయిన్ ఆకాశ దీపమే కదండి. ఆ ఆకాశ దీపానికి దర్శనం చేసుకోవటం చాలా మంచిది. ఇంకా ఈరోజైతే ఇక్కడ మాకు నెయ్యి వేసి నూనె వేసి అదృష్టం కూడా కలిగింది. అలాగే మేము నారికేళ్ళ దీపం పెడదామని కొబ్బరి నూనెని అయితే తీసుకొచ్చుకున్నాం కదండి. ఆ కొబ్బరి నూనెని ఆ దీపంలో అయితే సమర్పించాము. అందులో అది కూడా వేయచ్చు అన్నారు. ఇంకైతే మేము కూడా కొబ్బరి నూనెని దీపంలో అయితే వేసి నమస్కారం చేసుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది. ఆకాశ దీపంలో మేము కూడా కొంచెం నూనె వేసి అదృష్టం కలిగింది అని చెప్పని.
ఇంకైతే అంత పూజ అంతా చేసేసినాక టెంకాయ అది కొడుతున్నారండి ఆకాశ దీపానికి. ఆఖరి రోజు కదా, అందరితోటి కలిపి దీపం వెలిగించారు. అందరూ కలిసి చేయి పట్టుకొని దీపం అయితే వెలిగించారు.
ఓం నమః శివాయ.
చాలా సంతోషం అనిపించింది. నేను కూడా అందులో పాల్గొన్నందుకు తృప్తిగా అనిపించింది.
ఓం నమః శివాయ.
ఇంక ఇక్కడైతే మా బాబు నేను టెంకాయ కొట్టాలమ్మా, అక్కడ వాళ్ళు కొడుతున్నారు కదా ఆంటీ వాళ్ళు అని చెప్పని ఇక్కడికి వచ్చి మా బాబు అయితే గబగబా టెంకాయ కొట్టేశాడండి.
మా అబ్బాయికి శివభక్తుడండి. శివుడు అన్న అభిషేకం చేయటమన్నా పూజ చేయటం అంటే శివయ్యకి ఏం చేయటమన్నా చాలా ఇష్టం.
అందరు గోత్రనామాలు పూజలు అయిపోయిన తర్వాత ఆకాశ దీపాన్ని అయితే పైకి ధ్వజస్తంభం పైకి లాగి కడతారు కదండి, అదైతే కడుతూ ఉన్నారు.
వీడియోలో మీకు కనపడిందని కనపడుతుందని అనుకుంటున్నాను. చూడండి, మళ్ళీ అయితే వర్షం స్టార్ట్ అయింది, వర్షం పడుతుంది.
జయ శంకర జయ శంకర జయ శంకర. చేసి నారికేల దీపం కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాం కదండి. వాటిలో అయితే దీపం అయితే పెట్టేసుకున్నాము. మనస్ఫూర్తిగా కూర్చొని తృప్తిగా పూజనైతే చేసుకున్నామండి. మా అదృష్టం ఏమిటి అని అంటే మేము ఎక్కడైతే నారికేల దీపం అయితే పెట్టామో దానికి ఎదురుగానే కర్పూర హారతిని అయితే ఇచ్చారు. కర్పూర హారతి అంటారో కర్పూర జ్యోతి అంటారో నాకు తెలియదండి. పెద్ద కర్పూరం పదిహేను కేజీల కర్పూరాన్ని కింద అంతా కూడా విభూతితో చల్లి ఆ విభూది మీద పూలతో అలంకరించి పసుపు కుంకాలు వేసి అక్కడైతే కర్పూరాన్ని వెలిగించారు. నేనైతే ఇదే మొదటిసారి చూడటం. ఇంకా లోపలికి వచ్చి అయితే ఒక్కసారి విఘ్న అందరి దేవుళ్ళని దర్శించుకుందామని లోపలికి వచ్చానండి. అదే మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. విఘ్నేశ్వరుడు, శివయ్య, అమ్మవారు లలితాంబిక, అలాగే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, జంట నాగులు, అక్కడే పక్కనే నవగ్రహాలు కూడా ఉన్నాయండి. బై మిస్టేక్ చూపించలేకపోయాను, మన్నించండి. ఇంకా అందరూ కూడా మళ్ళీ ఇంక ఎదురు చూస్తున్నారు. చూసారండి ఎంత ఖాళీ ఖాళీగా ఉందో. మీరు ఇంకా కాసేపు అయ్యాక చూస్తే ఫుల్ రష్ అయిపోయిద్ది. అందరూ కర్పూర హారతి చూడటానికని అందరూ వచ్చేస్తున్నారండి. ఇప్పుడైతే పసుపు అక్కడంతా శుభ్రంగా కడిగి పసుపు కుంకాలు అయితే పెట్టడానికి రెడీ చేస్తున్నారు. గౌరీ పూజకి ఇక్కడ ఇదే చేస్తున్నారండి. ఇదిగోండి భస్మం అంతా కూడా కింద ఇలా రౌండ్గా చల్లారు ధ్వజస్తంభం ఎదురుగా. అక్కడ మొత్తం ఇలా కర్పూరం హారతి వెలిగించడానికి వీలుగా, అంటే నేలంతా కూడా ఇదైపోకుండా, అంటే వేడి కదండి కర్పూరం, అంత కేజీ అన్ని కేజీలు కర్పూరం వెలిగిస్తున్నారంటే అందుకోసం కిందైతే విభూతినైతే ఇలా చుట్టూతా రౌండ్గా అలా చల్లి మధ్యలో అయితే కర్పూరం పెట్టడానికి అంతా మధ్యలో కొంచెం ఎక్కువ వేసి చుట్టూతా లైట్ లైట్గా వేశారు. పూలన్నీ కూడా అలంకరిస్తున్నారండి చుట్టూతా. అక్కడ చూడండి ద్వారం లాగా, అంటే ధ్వజస్తంభానికి ఎదురుగా ద్వారం లాగా అలా అయితే పెట్టారు. ఇక్కడైతే గౌరీ పూజ జరుగుతూ ఉంది. కర్పూరం తీసుకొని వస్తున్నారు. చూసారు కదండి ఎంత పెద్ద కర్పూరము, పదిహేను కేజీల కర్పూరం. అందరూ స్పృశించి నమస్కారం అయితే చేసుకుంటున్నారు. అందరూ అక్కడ ఇప్పుడు కాదండి, నిదానంగా కింద మధ్యలో పెట్టాక అందాక అందరూ స్పృశించండి అని అన్నారు. నేను కూడా అలాగే నమస్కారం చేసుకున్నాను. నేనైతే ఇదే మొదటిసారి అండి నేనైతే చూడటం, నేను ఎప్పుడూ చూడలేదు కర్పూరం, ఇంత పెద్ద కర్పూరం వెలిగించటం అయితేను.
అలాగే మా బాబు నేను కూడా కర్పూరాన్ని స్పృశించి నమస్కారం అయితే చేసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఎంత జనాలు తక్కువగా ఉన్నారో చూస్తున్నారు కదా. కాసేపు అయ్యాక చూడండి, కర్పూరం వెలిగించే టయానికి అందరూ వచ్చేసారు. ఒక సెల్ఫీ లాగా వీడియో తీసుకుందామంటే అసలు ఏమీ రాలేదు, బ్లర్రీ బ్లర్రీగా వచ్చింది. ఇంకైతే అందరూ కూడా కర్పూర జ్యోతి చూడటానికైతే ఎదురు చూస్తూ ఉన్నారు.
అందరూ కూడా ఒకరిని ఒకరు అడుగుతూ ఉన్నారండి, మీరు ఎప్పుడైనా చూసారా, మీరు ఎప్పుడైనా చూసారా అని. మేము ఎప్పుడు చూడలేదు, మేము ఎప్పుడు చూడలేదు అని అందరూ ఒకరికొకరు చెప్పుకుంటూ ఉన్నాం. తనైతే సిరి వాళ్ళ ఫ్రెండ్ అండి, అంటే లియాన్ష్ క్లాస్తో క్లాస్మేట్ వాళ్ళ మదర్ అన్నమాట. అందరూ కూడా సరదాగా ఆట పట్టేస్తూ ఉన్నారండి. ఇద్దరు యూట్యూబర్లు ఉన్నారు అది ఇదని. ఇదిగో సావిత్రి అక్క, అలాగే తను కూడా సౌజన్య. ఆ సౌజన్య అయితే అస్సలు నన్నేం తీయద్దులే అక్క అది ఇదని జోక్ చేస్తూ ఉంది. అందుకని ఊరిని తమాషాగా అలా అయితే వీడియో తీసాను. తనైతే సౌజన్య. ఇంకా అందరూ కూడా అండి ఇంకా కర్పూరాన్ని చుట్టూతా పూలమాలతోటి అలాగే తులసి మాలతోటి అయితే డెకరేషన్ చేశారండి. మన్నించాలి, అలంకరణ అయితే చేశారు. ఇంకా ఇలా అయితే అలంకరణ చేసి ఎదురు చూస్తూ ఉన్నారండి. కొంచెం టైం గ్యాప్ ఉంది, అందుకే మధ్యలో మేము అలా వీడియోస్ తీసుకుంటా ఇదయ్యాము. చూడండి, పూలతోటి తులసి దళంతో అయితే చాలా చక్కగా అలంకరించారు. మధ్యలో అంతా విభూది, ఆ విభూతి పైన పదిహేను కేజీల కర్పూరం అయితే పెట్టారండి. ఇంకా ఇక్కడైతే అందరూ కూడా పసుపు కుంకాలు అయితే సమర్పిస్తున్నారు చుట్టూతా. ఆ ఇంకా కర్పూరానికి అయితే కూడా అందరూ కలిసి పసుపు కుంకాలు సమర్పించి పూజలు అయితే చేస్తున్నారు. మా బాబు కూడా చూడండి, ఓ వీడియో తీసేస్తాడని తీసేస్తూ ఉన్నాడు. ఇంకా పసుపు కుంకాలతో పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు కూడా పంతులు గారు వచ్చి అందరితో పాటు పూజ చేపించి కన్యాస్వాములు, అయ్యప్ప స్వాములు ఉంటారు కదండి, కన్యాస్వాములు అలాగే శివస్వాములు కలిసి కర్పూరం అయితే వెలిగించారు. వాళ్ళ ఆ స్వాముల చేతులే అందరూ పట్టుకున్నారు. అలా పట్టుకొని అందరూ కలిసి అంటే కర్పూరం వెలిగిపించారండి. అంటే కర్ప స్వాముల చేతే వెలిగిస్తే మంచిది కదండి. కన్యాస్వాములు, శివస్వాములు, అయ్యప్ప స్వాములు కలిపి ఆ కర్పూర జ్యోతిని అయితే వెలిగించారు. చాలా పెద్ద ఘనంగా వెలిగిందండి. కానీ అదంతా కూడా చూపించకూడదు కదా, యూట్యూబ్కి కొన్ని రూల్స్ అనేవి ఉంటాయి కదండి. అలా అందుకని అదంతా అయితే ఏమీ చూపించట్లేదు. అందరూ కలిసి నమస్కారం అయితే చేసుకొని చిన్నగా ఉన్నప్పుడే నమస్కారం చేసి ప్రదక్షిణాలు అయితే ప్రదక్షిణాలు కాదండి, ప్రదక్షిణ అయితే చేశారు. ఇంకా ఇలా అయితే ప్రదక్షిణ చేసేసినాక ఇంకా అందరినీ దూరంగా పంపించేశారండి. మంటలు అయితే ఎంతో పెద్దగా ఎగిసాయి, అంత పెద్దగా ఎగిసాయి. అందుకే ఇంకంతా కూడా వీడియో తీయలేదన్నమాట. తీసాము కానీ పెట్టలేదు. అంత ఘనమైపోయింది చూడండి. అంత ఘనమైపోయాక శివరూపం అయితే ఆ విభూది మీద ఎంతో చక్కగా కనపడుతుంది. ఆల్రెడీ ఇప్పుడు అక్కడ వెలుగుతున్న దాని మీద కూడా శివరూపం అయితే కనిపిస్తూ ఉంది. చాలా బాగా అనిపించిందండి మాకైతేను. ఆ శివయ్య మాకు ఇలా దర్శనం ఇచ్చాడా అన్నట్లు అనిపించింది.
మీరు కూడా నిదానంగా చూస్తే కనిపిస్తుందండి శివరూపం.
మీరు కూడా నమస్కారం చేసుకోండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. పైన గంగమ్మ తల్లి ఉన్నట్టు కింద శివయ్య ఉన్నట్లు ఎంతో చక్కగా ఉందండి. మెడలో కంఠాభరణం, నాగరాజు కూడా ఉన్నట్టు చాలా చక్కగా అయితే ఉంది.
ఆ శివయ్య దర్శనం అయితే మేము చేసుకున్నాం. మీకు కూడా ఆ శివయ్య మంచి అనుగ్రహం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదే అండి ఈ రోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటే నచ్చితే ప్లీజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ఓం నమః శివాయ.